భరత్ గారు, పల్లా శ్రీనివాసరావు గారు స్టీల్ ప్లాంట్ స్కూల్ని మూసివేస్తున్నారు కాబట్టి బీఆర్ఎస్ ఇచ్చి టీచర్స్ ని పంపించాలని యాజమాన్యానికి పెట్టినటువంటి లెటర్లు ఇవి.
సార్ ఇట్లండి.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో visakha విమల విద్యాలయం అనేటువంటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి స్టీల్ ప్లాంట్ యాజమాన్యంలో నిర్వహిస్తున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి స్కూల్. ఈ స్కూల్లో ప్రస్తుతం పదహారు వందల మంది స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ లో ఉన్నటువంటి దాంట్లో ఉన్నారు. మరో ఐదు వందల మంది పెదగంట్యాడలో ఉన్నటువంటి బ్రాంచ్ లో ఉన్నారు. ఇప్పుడు ఈ స్కూల్ ని కేంద్రంలో ఉండేటటువంటి bjp, రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం ప్రభుత్వం కుట్రతోటి దీన్ని మూసివేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి దీన్ని మూసివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఈ గత నెల జూన్ ఇరవై మూడో తేదీన స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో, అలాగే అందులో ఆ సంస్థ నిర్వహిస్తున్నటువంటి డైసిస్ అనేటువంటి సంస్థ, అందులో పనిచేస్తున్నటువంటి టీచర్లతోటి ఒక ఒప్పందం కూడా జరిగింది. ఆ ఒప్పందం సారాంశం ఏంటంటే, తక్షణమే visakha విమల విద్యాలయ స్కూల్ని ప్రారంభించాలని, అలాగే దానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా స్కూల్ నిర్వహణ చేస్తున్నటువంటి డైసిస్ సంస్థ అన్ని చర్యలు తీసుకోవాలని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఆదేశించింది. దీనికి అందరూ ఆమోదించారు. రెండు రోజుల్లో స్కూలు తెరుస్తారనంగా ఒక్కసారిగా పిడుగుపాటున విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు శ్రీ భరత్ గారు స్టీల్ ప్లాంట్ సిఎండి గారికి ఒక ఉత్తరం రాశారు. ఆయన ఆయన ఈ ఉత్తరం రాశారు. ఈ ఉత్తరం సారాంశం ఏంటంటే, visakha విమల విద్యాలయ స్కూల్ మూసివేస్తున్నారు కాబట్టి అందులో పనిచేస్తున్నటువంటి టీచర్లందరికీ విఆర్ఎస్ ఇచ్చి పంపించండి అనేటువంటి లెటర్ రాసేశారు. దీంతో ప్రారంభించాలనుకున్నటువంటి స్కూల్ కాస్త అర్ధంతరంగా ఆగిపోయింది. స్టీల్ ప్లాంట్ యాజమాన్యము జిల్లా విద్యాశాఖ అధికారికి ఇస్తానన్నటువంటి గుర్తింపు కొనసాగిస్తూ డైసిస్ సంస్థకి అనుమతిస్తూ ఇచ్చేటటువంటి లెటరు ఇవ్వకుండా నిలిపివేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్కూల్ అనేటువంటి ప్రారంభించకుండా అర్ధంతరంగా స్కూల్ని ఆపేయటం జరిగింది. దీనివల్ల పదహారు వందల మంది విద్యార్థులు వాళ్ళ యొక్క భవిష్యత్తు అనేటువంటి రోడ్డు మీద పడింది. పార్లమెంట్ సభ్యులే కాదు, గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు కూడా, ఆయన కూడా ఒక లెటర్ రాశాడు. అదే పద్ధతిలో సిఎండి గారికి రాశారు. అంటే ఎవరైనా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ స్కూల్ ప్రారంభిస్తూ ఉంటే వాళ్ళు కానీ స్కూల్ మీరు మూసేస్తున్నారు కనుక టీచర్లందరినీ విఆర్ఎస్ ఇచ్చి పంపించండి అని ఎవరైనా రాస్తారండి? పదహారు వందల మంది విద్యార్థులు ముప్పై ఏళ్ల నుంచి నడుస్తున్నటువంటి స్కూల్ని ఆ విధంగా లెటర్లు రాసేసి స్కూల్ని ప్రారంభించకుండా అడ్డుకొని ఈరోజు పదహారు వందల మంది విద్యార్థుల యొక్క జీవితాల్ని నడి రోడ్డు మీదకి నెట్టారు. ఈ పాపం అలా తగులుతా నేను అడుగుతూ ఉన్నాను. అదేమంటే తల్లిదండ్రులందరూ వెళ్ళారు భరత్ గారి దగ్గరికి, visakha Vimala విద్యాలయ స్కూల్ నాకేంటి సంబంధం అని ఆయన అంటున్నారు. అలాగే కేంద్రీయ విద్యాలయం ఉంది స్టీల్ ప్లాంట్ లో ఒకటో తరగతి, అలాగే పదకొండవ తరగతిని అడ్మిషన్ ఆపేశారు. ఆ స్కూల్ని అడ్మిషన్ జరిపించమని నాకేంటి సంబంధం అంటున్నాడు. మరి ఆయనకి సంబంధం గీతం యూనివర్సిటీ అని నేను అడుగుతూ ఉన్నాను. పార్లమెంట్ సభ్యుడు ఎన్నికల ముందు చెప్పాల్సింది కదా, నాకు స్టీల్ ప్లాంట్ తో సంబంధం లేదు, విమల విద్యాలయంతో సంబంధం లేదు, కార్మికులతో సంబంధం లేదు చెప్పుండాల్సింది కదా. చెప్పకుండా ఈ రోజు వచ్చి ఇలాంటి లెటర్లు ఇచ్చి కుట్రలు పన్ని visakha Vimala Vidyalaya school steel plant యాజమాన్యం నడిపేటటువంటి స్కూల్ని ఎలా మూసేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. ఎలా లెటర్లు ఇస్తారు? దొంగ దెబ్బ తీయటం కదా ఇది. సరైనగా తెలుగుదేశం ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. అలాగే బహిరంగంగా visakha పార్లమెంట్ సభ్యుడు శ్రీభరత్ గారు సమాధానం చెప్పాలి స్టీల్ ప్లాంట్ కార్మికులకి. పల్లా శ్రీనివాసరావు గారు సమాధానం చెప్పాలి. ఈ స్కూలు మూసివేత వాళ్ళిద్దరిదే బాధ్యత. అందువల్ల అటువంటి తప్పుడు పనులు విరమించాలనేటువంటిది నేను కూటమి ప్రభుత్వానికి నేను తెలియజేస్తూ ఉన్నాను. తక్షణమే స్కూల్ని ప్రారంభించమనేటువంటిది నేను కోరుతూ ఉన్నాను వాళ్ళిద్దరిని. ఈ లెటర్లని, ఈ రెండు లెటర్లని ఉపసంహరించుకోవాలనేటువంటి నేను వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఒక పార్లమెంట్ సభ్యుడిగా, ఒక శాసనసభ్యుడిగా వాళ్ళు ఇవ్వాల్సినటువంటి లెటర్లు కాదు. స్కూల్ ప్రారంభించేటప్పుడు ఈ స్కూల్ మూసేస్తున్నారు కనుక విఆర్ఎస్ ఇచ్చి పంపించడం అనే రాయటం అనేటువంటిది దేశంలో ఏ ప్రజాప్రతినిధి ఇలాంటి లెటర్లు అనేటువంటి రాదు. అదేమంటే స్టీల్ ప్లాంట్ డబ్బులు లేవంటున్నారు. ఈ విమల విద్యాలయ స్కూల్లో పిల్లలు పదహారు వందల మంది, వాళ్ళ ఫీజుల ద్వారా రెండు కోట్ల ఆదాయం వస్తుంది సంవత్సరానికి. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఒక కోటి రూపాయలు ఇస్తే తాత్కాలికంగా సరిపోతుంది వేతనాలకి. అందువల్ల టీచర్లు కూడా ఆమోదించారు. మాకు ప్రస్తుతం వస్తున్నటువంటి ఫీజుల ద్వారా వచ్చేటటువంటి ఏదైతే డబ్బులు వస్తున్నాయి దాని ద్వారా వెంటనే జీతాలు చెల్లించే చాలు. హైకోర్టులో కేసు ఉంది కాబట్టి ఆ కేసు తీర్పుకు అనుగుణంగా మాకు జీతాలు చెల్లించండి, స్టీల్ ప్లాంట్ యాజమాన్యము ఎంఓయూ చేసుకున్న తర్వాత చెల్లించండి అని వాళ్ళు అంగీకరించారు. రెండు రోజుల్లో స్కూల్ తెరుస్తారనగా యాజమాన్యం మొత్తంగా కూడా పిల్లలందరూ కూడా పుస్తకాలు కొనుక్కోండి, రెండు రోజుల్లో స్కూల్ ప్రారంభిస్తారని నేను అనౌన్స్మెంట్ చేసిన తర్వాత పుస్తకాలు కొనుక్కున్న తర్వాత అర్ధంతరంగా ఆపేస్తారు ఆ లెటర్లు రాసి.
ఇది సరైనటువంటిది కాదు. తక్షణమే ఈ స్కూల్ని తెరిపించేటటువంటి బాధ్యత visakha పార్లమెంట్ సభ్యుడు వారి యొక్క ప్రథమ బాధ్యత అది. ఆయన తప్పించుకుంటున్నారు బాధ్యత నుంచి, అది తప్పించుకోవడం సరైనటువంటిది కాదు. తక్షణమే ఆయన ప్రకటన చేయాలి. రేపటిలోగా ఆ స్కూల్ని ప్రారంభిస్తున్నట్లు visakha పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ గారు ప్రకటన చేపించాలి యాజమాన్యం చేత. అలాగే స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి ఇంటర్వెన్షన్ అయి ఆ లెటర్ను వెనక్కి తీసుకొని యాజమాన్యం చేత ప్రకటన చేపించాలి. లేకపోతే రేపు ఐదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి C M D building, steel admin building వద్ద పిల్లలు తల్లిదండ్రులతోటి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా చేయాల్సి ఉంటుందని ఈ కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాము.
మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.